సార్, సినిమా చూస్తే ట్రైలర్ మొత్తం కూడా చాలా ఫన్గా అనిపించింది. శాడిస్ట్ ఫాదర్ లాగా అనిపించింది నాకైతే. చూసి బాంబు ఇలా ఉంటారా, ఇంత చేస్తారా fun.
Sadist father only movies sir. But story was like that. Story, ఈ స్టోరీ ఇంటర్వల్ నుంచి ఒక పికప్ ఉంది. ఆ పికపే ఫాదర్ అండ్ సన్ క్లాష్. అది మన స్టోరీ ఇప్పుడు very family story, family oriented, emotion, emotion with all struggle. Son son ఒక పాట నేర్పాలి ఇడుగు. ఈ ప్రపంచంలో good people are there, good sons are there, bad sons are there. ఈ బ్యాడ్ సన్స్ కి ఒక లెసన్ రావాలి అని చెప్పే క్యారెక్టరే నాది వెంకట్రావు క్యారెక్టర్. ఎట్టి పరిస్థితుల్లో వాడు ఏం చేసినా నేను మైండ్కి నా కొడుకు కాదు వీడు, వీడు ఒక పాట నేర్చుకోవాలి. ఆ ఆత్మీయత దీనిలో ఉంది. వీడు నా కొడుకు, నేను ఆడు పాడవకూడదు, మమ్మీ లేదు, నేనే పెంచాను, నేనే ఎడ్యుకేట్ చేశాను, అదంతా ఉంది. బట్ వీడికి ఒక లెసన్, వీడు చేసే చేసడానికి ఒక ఇది పాట నేర్చుకోవాలి వీడు, వీడు నా కొడుకు కరెక్ట్గా ఉండరా అని చెప్పేసి ఒక అలా అలా మూడ్లో వెళ్ళిపోయే పిక్చర్ సార్ ఇది.
అంటే అంటే
అందుకే ఫైనల్ గా వాడు ఎందరితో అప్రోచ్ అవుతాడు. ఏ నాకు నాన్న అలా చేశాడు, ఇలా చేశాడు, నా నాన్ననే నా దైవ, అది ఇది అన్నాడు, భూతం ఇది అన్నాడు. కానీ ఏం లేదు, జడ్జ్మెంట్ వస్తుంది చూద్దాం. కోర్టులో నాకే జడ్జ్మెంట్ ఇచ్చారు, నువ్వు యంగ్గా ఉన్నా చెప్పేస్తా జడ్జిలో, నా వల్ల కాదు, పెంచాను, పోషించాను, ఎడ్యుకేట్ చేశాను, మళ్ళీ ఇప్పుడు కూడా చూడాలంటే నా వల్ల కాదు, నాకు వయసు అయిపోయింది, నాకు ఒక లైఫ్ ఉంది, let him understand what is life అని చెప్పేస్తే ఇది సన్ ఆఫ్
మీరు ఎన్నో మంచి సినిమాలు తీశారు, ఫ్యామిలీ స్టార్ సినిమాలు మంచి చూశారు. రీసెంట్లీ మళ్ళీ కూడా రాజధాని ఫైల్స్ కానీ మొన్న వచ్చిన హాయ్ కానీ రెండు కూడా మంచి బ్లాక్ బస్టర్ హిట్. కానీ గ్యాప్ తీసుకుంటున్నారు ఎందుకు సార్ మీరు కొంత?
గ్యాప్ తీసుకోవట్లేదు సార్ నేను, గ్యాప్ వస్తుంది, తీసుకోవడం లేదు సార్ నేను. I'm ready to do good movies, good subject, good character, but ఏమో మిస్ అవుతుంది. I hope, I'm waiting for a good role, good opportunity. ఇప్పుడు చేస్తున్న బెటర్ రోల్స్, గోపీచంద్ గారు, సంకల్ప్ రెడ్డి డైరెక్టర్ గారు, I'm doing a very good character with forty days work. And Maremma అని మన రవితేజ గారు అన్న కొడుకు మాధవ్ అని hero, I did a very good job twenty twenty five days role. అలాగే ఇప్పుడు ఒక కొత్త ప్రొడ్యూసర్, కొత్త director, I'm acting with legendary actor Suhasini గారు పేరుగా, అది కూడా good role, very good role. So keep going. ఎక్కడ మన you know the industry, ఒక మంచి క్యారెక్టర్ మంచి అదుర్కోవాలంటే ఆడు మంచి హిట్ పిక్చర్లో ఉండాలని. ఐ.